ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి దాని గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా మన 12 రాసుల వాళ్ళకి చాలా శుభప్రదంగా ఉండాలని నా ఆకాంక్ష. మన ఆకాంక్ష కాదు కానీ అక్కడ గ్రహచారాన్ని బట్టి మాత్రమే నడుస్తూ ఉంటుంది, మన ఆకాంక్షలను బట్టి నడవదు. ఇది కేవలము రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలు కాదు. వీటి ఫలితం కొంత భాగం మాత్రమే ఉంటుంది. ప్రతి వారు కూడా జాతకంతో దీన్ని సరిచూసుకుంటూ ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే దీని ప్రత్యేకత దీనికి ఉంది, దాని ప్రత్యేకత దానికి ఉంటుంది. మన శాస్త్రంలో చెప్పినటువంటి ప్రతి విషయానికి ఒక అష్టక వరకు కావచ్చు, షడ్బలాలు కావచ్చు, ఇందులో గోచారంలో మన యొక్క మూర్తిమంతం అని ఉంటుంది. సువర్ణమూర్తి, రజతమూర్తి, ఈ మూర్తిమంతం కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రతి ఒక్కటి ఇంపార్టెంటేనండి. ఇది ఇంపార్టెంట్ కాదు, ఇది ముఖ్యమైన విషయం కాదు, దీన్ని పక్కన పెడదాము అనేటటువంటి ఏ మాత్రము పరాశరులు వారు చెప్పినటువంటి దానిలో ఏ ఒక్క విషయము కూడా అశ్రద్ధ చెయ్యదగినటువంటిది కాదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం మీదటే జాతక విశ్లేషణ చేయవలసి ఉంటుంది. అంతేగాని ఏదో గ్రహాలు, ఆ 4 గ్రహాలు, ఆ 9 గ్రహాలు, ఆ 12 రాసులు చూసి ఏదో చెప్పేస్తాను అంటే అయ్యేటటువంటి విషయం కాదండి. వాటి మీద దృష్టిలు చూడాలి, వాటి స్థితి చూడాలి, ఏ భావంలో ఉన్నాయో చూడాలి. అనేక రకాలైనటువంటి విషయాలను మనం విశ్లేషించుకోవలసి ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ ఫిబ్రవరి నెలలో మనకు జరుగుతున్నటువంటిది ఏమిటంటే, ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్ర. చంద్రుడు సరే సరే అనుకోండి, ఆయన దశ అశ్వారూఢుడు, అందరికంటే చాలా స్పీడ్గా పరిగెడతాడు. 2.25 రోజులకి 2.5 రోజులకే ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అటువంటి వారి గురించి మనము ఈ మాస ఫలితాలలో కానీ వార ఫలితాల్లో కానీ ఇందులో ప్రస్తావించ జాలము. అది జాతక చక్రంలో ఆయనకుండే విలువ ఆయనకున్నది. ఆ 10 సంవత్సరాల పాటు ఆయన మహాదశలో కానీ ఎక్కడ ఏ రాశిలోనూ మారేటువంటి ప్రసక్తి ఉండదు. ఆ మహాదశ వచ్చినప్పుడు ఆ దశ ఫలితాలు, అంతర్దశలు వచ్చినప్పుడు అంతర్దశ ఫలితాలు, విదశ ఫలితాలు అన్నీ కూడా అవన్నీ ప్రతి దాన్ని కూడా మనం చాలా ప్రాముఖ్యత ఇస్తూనే పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఈ 9 రాసులు, 12 రాసులు, 9 గ్రహాలని చూసి ఇది ఉచ్చ ఇది నీచ అంత మాత్రం చేదేదో అయిపోయింది, ఆయనతో రాహు అయితే దుష్టగ్రహం అని ఇట్లా చాలా చాలా విషయాల్ని కొంతమంది పరిగణలోకి తీసుకుంటున్నారు. వారి యొక్క స్థితిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది, వారి మీదే దృష్టిలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటి అనేక విషయాలు పరిగణలో తీసుకున్న మీదటే జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. సరే, ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే, ఇప్పుడు చాలా మంది ఈ మిత్రులు, అభిలాషులు మన యొక్క ఈ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేస్తే, మీరు లైక్ ఇచ్చినటువంటిది మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటుంది. మీరు షేర్ చేసినటువంటి వారికి చేసినట్టయితే వేరే వారికి మన ఛానల్ గురించి తెలియజేసిన వారు అవుతారు, వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసినట్టయితే మేము ముందు ముందు చెయ్యబోయేటటువంటి వీడియోలన్నీ కూడా మీరు అప్రయత్నంగా మీ ఛానల్లోకి వస్తూ ఉంటాయి. అందుచేత ఈ మూడు కార్యక్రమాలు మాత్రం తప్పకుండా, అంటే సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడము, లైక్ చేయడము, షేర్ చేయడము, ఈ విషయాలన్నీ కూడా కొంచెం మీరు చేసినట్టయితే అది చాలా బాగుంటుంది. అది నా సూచన. మీకు నచ్చితేనే సశాస్త్రీయమైనటువంటి గణన చేసిన మీద మనం చెప్పేటటువంటి విషయాలు ఇవి. ఏదో కాలక్షేపానికో నోటుకొచ్చిందో అని నేను చెప్పేటటువంటి వ్యక్తులం కాదు. కాబట్టి అంటే వేరే ఎవరిని నేను ద్వేషించట్లేదండి, వాళ్ళు చాలా చక్కగా చెబుతున్నారు. నా విషయం వరకు నేను మాట్లాడుతున్నాను, అంతవరకే మీరు పరిగణలో తీసుకోండి. ఈ విషయాన్ని మీరు చెప్పిన విషయాలన్నీ కూడా ఫాలో అవుతారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల 2024వ సంవత్సరంలో 1వ తారీఖు నుంచి 29వ తారీఖు ఫిబ్రవరి ఈ నెల 29 రోజులేనండి. ఆ 29 రోజుల్లో ఈ గ్రహ సంచారం ఏ విధంగా జరుగుతుంది, దానివల్ల మనిషికి వచ్చేటటువంటి ఆ జాతకుడికి, ఈ మేషరాశి జాతకులకు వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయం చేసుకుందాము. మేషరాశి గురించి అందరూ చెప్తున్నారు, మీకు చాలా కాలంగా చూస్తున్న వారే, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదనుకుంటాను. అశ్విని భరణి 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తికలో 1వ పాదం కూడా ఈ యొక్క మేషరాశిలోనికి వస్తూ ఉంటాయి. అందుచేత ఈ రాశి వాళ్ళు ఇంకా ఇవి లేనటువంటి వాళ్ళు ఏంటంటే నామనక్షత్రాన్ని బట్టి చూసుకుంటూ ఉంటారు. అది చూసే చూడాలని ఇట్లాంటివి ఏవో కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాల ద్వారా చేసేటట్టు మరింత శాస్త్రీయంగా కాకుండా ఏదో ఒక తృప్తి కోసం చూసుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది. అంత తప్పితే అంత ఖచ్చితమైనటువంటి ఇలా మనకి ఈ నక్షత్రంలో నేను పుట్టాను ఖచ్చితంగా తెలిస్తే వచ్చేటటువంటి రిజల్ట్ వేరుగా ఉంటుంది. ఏదో మనం ఒక తృప్తి, ఆత్మతృప్తి కోసం మనుషులు పడే ఆరాటం అన్నట్టుగా మనం ఏదో నామనక్ష ఇంకేమీ లేనటువంటి వారు పాపం ఏదో తృప్తి పడాలి కదండి, అందరికీ కావాలి కదా అది. అందుచేత వాళ్ళు ఏదో చూసుకుంటూ ఉంటారు, అదేం తప్పేమీ కాదు. కానీ ఇక్కడ మనం యథార్థంగా మనకి అశ్విని భరణి అవి 4 పాదాలు, ఇవి 4 పాదాలు, కృతిక 1వ పాదం ఇందులోకి వస్తూ ఉంటాయి. అందుచేత ఈ ఈ ఈ నక్షత్ర జాతకులకి అందరూ కూడా మేషరాశిలోకి వస్తారు. వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం నూతన సంవత్సర ఫలితాల్లో ఎలా అయితే మొదట్లో 5 గ్రహాల గురించి మనం చెప్పుకోవడం జరిగిందో, అదే విధంగా ఇక్కడ ముఖ్యంగా 5 గ్రహాలు, వాటిల్లో ఏ ఒక్క గ్రహము యొక్క మార్పు కూడా లేదు. 4 గ్రహాల యొక్క మార్పు, అవి 4 గ్రహాలు కొంచెం సుదీర్ఘకాలం నడిచేటటువంటి గ్రహాలు ఉండేటటువంటివి. ఇప్పుడు గురువు ఉన్నారనుకోండి, ఒక రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటారు. రాహు కేతువులు సంవత్సరంన్నర పాటు ఆయా రాసుల్లో వాళ్ళు అట్లే ఉంటారు కదలకుండా, వారిలో కూడా ఏ మార్పు లేదు. అయితే గురువు మాత్రం రేపు ఏప్రిల్ నెలాఖరు వరకు మాత్రమే ఇక్కడ మేషరాశిలో ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్తారు. అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో అయితే ఆయన మార్పు ఏమీ లేదు. అయితే ఇక శనీశ్వరుడు అయినటువంటి ఆయన మాత్రం 2.5 సంవత్సరాలు ఆయన స్వక్షేత్రంలోనే ఉంటారు. కాబట్టి ఈ 4 గ్రహాల గురించే మనకి దొరికే ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. అందులో మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క రాశికి మనకి చాలా సమయం అయిపోతూ ఉంటుంది. మరి మిగతా మిత్రులు కొంచెం డిసప్పాయింట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ 4 రాశుల్ని అవి ఇంతకుముందు మీరు చదివి ఉన్నట్టయితే చదివితే చదవండి, అవన్నీ యూట్యూబ్లో దొరికేటటువంటివే. ఆ 4 రాశుల గురించి అదే ఫలితాలు, ఏ మాత్రము కూడా మార్పు లేవు. ఇక గోచారం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ మనకి లగ్నంలోనే, అదే అంటే రాశిలోనే గురువు గారు ఉన్నారు. రాశిలో గురు ప్రభావం అంత గొప్పగా ఏమీ ఉండదండి. అందుచేత ఆయన శుభ ఫలితాన్ని ఇవ్వరు. అందుచేత ఇక ఆయన గురించి తర్వాత. ఇక 2, 5లో కేతు 6లో కేతు సంచారం నడుస్తున్నదండి. 6లో కేతు యొక్క సంచారం చాలా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మనకి రోగాలు, రుణాలు, అప్పులు ఇటువంటి వాటి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆయన మనకి దైవభక్తి కూడా బాగానే ఉంటుంది. పూర్వపుణ్యం అంతా బాగానే ఉన్నట్టుగా మనం పరిగణలో తీసుకోవచ్చు. చాలా సుఫలితాలన్నీ ఇస్తుంటారు. ఆయన వల్ల వచ్చేటటువంటి అన్ని రకాల శుభ పరిణామాలు కూడా మనకి అన్ని కూడా మనం అనుకున్న రీతిలో అందుతూ ఉంటాయి. ఇక పోయినట్టయితే నవమంలో 9వ స్థానంలో మనకి కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం కూడా మనకి నడుస్తూ ఉన్నదండి. ఈ సంచారం ఇక్కడ కొంచెం ఏంటంటే ఈ వీరి యొక్క సంచారము, కుజుని యొక్క సంచారము 5వ తారీఖు వరకు ధనస్సులో ఉంటుంది.